మండలం వాగునూతి గ్రామ సర్పంచ్ అభ్యర్థి పోటీలో ఉన్న లంబ స్వప్న శ్రీశైలం యాదవ్ వాగునూతి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుపై ఓటు వేయాలని గ్రామాభివృద్ది కోసమే ముందుకు వచ్చారని నిస్వార్థంగా గ్రామాభివృద్ధి సేవ లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు గ్రామస్తులందరూ పార్టీలకు అతీతంగా ముఖ్యంగా యువత అమూల్యమైన కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు లంబా స్వప్న శ్రీశైలం యాదవ్ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డందుకు మీరు నాకు సహకరించి ఈ ఒక్క అవకాశం ఇస్తారు సర్పంచ్గా పోటీ చేస్తున్నందుకు గెలిపించాలని కోరుతున్నాను గ్రామ అభివృద్ధి కోసం వీధి లైట్లు కానీ సీసీ రోడ్లు కానీ గ్రౌండ్ డ్రైనేజ్లు కానీ బీటీ రోడ్లు కానీ ఇవన్నీ ముందుండి మండల స్థాయి నుంచి కానీ జిల్లా స్థాయి నుంచి ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేస్తానని నేను మాటిస్తున్నాను అలాగే రోడ్ రోడ్డు రోడ్డు కానీ ప్రజలకు అందుబాటులో దగ్గరలో ఉండి మంచి చెడ చూసుకుంటూ ఉంటారని చెప్తున్నా కత్తెర గుర్తుకు ఓటేసి మీరు గెలిపించాలని కోరుతున్నా గ్రామంలో ఉన్న అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు పెద్దలు చిన్నలు అమ్మ నాన్న అందరూ కలిసి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆశీర్వది ఆశీర్వదించాలని కోరుతున్నాను એકાને એ જ માનશાલે એપીઆલે બનાઉડ થેન્ક યુ અને